Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవనం నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రెండేళ్లలో వెంకటగిరి నియోజకవర్గానికి మహర్దశ పట్టే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఇప్పటికే ప్రారంభమైన నూట పది ఎకరాల అటవీశాఖ భూమిలో నగరవనం, అర్బన్ పార్కు మరియు మున్సిపల్ కాంప్లెక్స్లతో పాటు వెంకటగిరి పట్టణానికి నాలుగు లైన్ల రోడ్ల విస్తరణ మరియు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు బీసీ భవన్ నిర్మాణం కొరకు మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడమే కాక చేనేత కార్మికుల సంక్షేమ పథకాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా పదమూడు వందల చదరపు అడుగుల ఇంటి స్థలం ఉన్న వారికి సైతం పథకాలు అందే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. వాటితో పాటు చేనేత కార్మికులకు మరో నూట యాభై యూనిట్లు విద్యుత్ అదనంగా వినియోగించిన అన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు పరిచే విధంగా వీటితో పాటు గోషా ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆసుపత్రి పునరుద్ధరణ చేస్తామన్నారు. డిగ్రీ విద్యార్థుల కొరకు కళాశాలను ఎంపిక చేసి కంప్యూటర్ అనుబంధమైన ఉన్నత విద్యా శిక్షణ అందించేందుకు కృషి చేస్తామన్నారు. రైల్వే స్టేషన్ వద్ద ఉన్న రైల్వే గేటు వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం మరియు సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్కు ఫారెస్ట్ అనుమతులను తెప్పించి పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. వీటితో పాటు మన్నవరం వద్ద ఉన్న బీహెచ్ఎల్ కర్మాగారం వద్ద ఉన్న ఏడు వందల ఎకరాల ఖాళీ స్థలంలో ఇండస్ట్రియల్ ప్రాంతంగా అభివృద్ధి చేస్తామన్నారు. వీటితో పాటు వెంకటగిరి నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక అయినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేపట్టిన ముందడుగు వేయని కోడూరు రహదారి పనులు ప్రారంభమయ్యే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తామని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఈ సమావేశం నందు తెలిపారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు జనార్దన్ రెడ్డి గారు కోడూరు వెంకటగిరి రోడ్డును శంకుస్థాపన చేస్తున్నారు. ఆ యొక్క రోడ్డు పునరుద్ధరణకు మీరేమైనా చర్యలు చేపడతారా?
నిజం చెప్పాలంటే నా భారీ ప్రాజెక్టుల ఆలోచనలో అది కూడా ఒక ఆలోచన. ఎందుకు చెప్పలేదంటే ఆల్రెడీ నా శక్తి కన్నా కొంచెం ఎక్కువే వెళ్ళున్నాను. చెప్పిన వరకు చేస్తేనే అట్లీస్ట్ టేక్ ఆఫ్ అయితే నేను చాలా సంతోషిస్తాను. తప్పకుండా అది కూడా ఒక ప్లాన్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఇప్పుడు అడిగారు కాబట్టి అది కూడా అదేం సీక్రెట్ కాదు, అది కూడా చెప్పేస్తా. జనార్దన్ రెడ్డి గారు ప్లాన్ చేసినప్పుడు కోడూరు నుంచి ఇటు ఆ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది,
హిల్స్ సార్, కొండల.
హిల్స్, అందుకని ఘాట్ రోడ్ వేయాల. ఇష్యూ ఎక్కడ వచ్చిందనంటే సేమ్ ప్రాబ్లం, ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ ల్యాండ్ ఇవ్వరు, దాన్ని జస్టిఫై చేయాలి. అంటే ఆ రోడ్డు చాలా ఉపయోగం, అవసరం, మొత్తం జనజీవనం స్తంభించిపోయింది కాబట్టి ఈ రోడ్డు వేయకపోతే ముందుకు జరగదు. ఇప్పుడు ఏదో రౌండ్ అబౌట్ అన్నట్టు పెద్ద రౌండ్ కొట్టి వస్తున్నాం. దాని ప్రకారం పెరగాలి, రవాణా పెరుగుతుంది, జనాభా ఈజీగా ఉంటుంది, డిస్టెన్స్లు తగ్గుతాయి, అవన్నీ కరెక్ట్. కానీ అదొక ఛాలెంజ్గా ఉంది ఆ రోజుల్లో. నేను అదే ప్రపోజల్ అనుకున్నాను, పెట్టబోతున్నాను, కానీ దీనిలో చెప్ పెట్టలేదు, మీకు చెప్పలేదు. ఫ్యూచర్ ప్లాన్ కింద వస్తుంది, కానీ మీకు చెప్తా. చిన్న చేంజ్ ఏంటనంటే ఫారెస్ట్ రోడ్లో అబ్జెక్షన్ చేయకుండా దీన్ని ఎలా చేయగలం అని ఆలోచించినప్పుడు నాకు చాలా సింపుల్గా దొరికింది సొల్యూషన్. సొరంగం టనల్ కానీ పెడితే ఫారెస్ట్ అబ్జెక్ట్ చేయడు, ఎందుకంటే ఆయన వన సంపద ఎక్కడ ఇబ్బంది ఉండదు వాళ్ళకి, మెయిన్గా అదే. ఇది కూడా నేను ఎక్కడి నుంచో నా సొంత ఆలోచన అనుకోవద్దు. రైల్వే లైన్ వేశాడు, అది సొరంగం. సో ఇష్యూ లేకుండా, కానీ ఖర్చు ఎక్కువ. దాన్ని జస్టిఫికేషన్ చేయగలిగితే అందులో ఇప్పుడున్న టెక్నాలజీతో చాలా ఈజీగా అయిపోతుంది. ఆ రోజుల్లో జనార్దన్ గారు ఆలోచించినప్పుడు అసలు టెక్నాలజీ కూడా లేదు, ఇప్పుడు ఉంది. సో డెఫినెట్గా ఆ విధంగా ఆలోచిస్తుందా ఫ్యూచర్లో అది కూడా, ఆ కళ కూడా జనార్దన్ రెడ్డి గారి కళే నిజం కాబోతుంది. దానికి కూడా ప్రయత్నం చేస్తాను, సాధిస్తాను కూడా. కానీ టన్నల్ ద్వారా చేస్తానని చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఇంకా డిస్టెన్స్ కూడా తగ్గుతుంది, ఈ ఘాట్ సెక్షన్ కన్నా ఇంకా డిస్టెన్స్ కూడా తగ్గుతుంది.